హాయ్ అండి, welcome to Keerthy Homefoods. ఈరోజు బోన్లెస్ మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కళాయిలో ఆయిల్ వేసుకొని 2 దాల్చిన చెక్క, ఆకు, 3 లవంగ మొగ్గులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ onions ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీనిలోకి కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. onions బాగా రెడ్డిష్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని కలుపుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం కారం కూడా వేసుకోవచ్చండి. మటన్లో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయండి. ప్రోటీన్ మన బోన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. సో పిల్లలకి మటన్ ఎక్కువ పెడుతూ ఉండండి. ఇలా బాగా దగ్గరగా కలుపుకొని ఇందులో తగినంత వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని మనం విజిల్ పెట్టుకుందామండి. నేను ఒక 6 విజిల్స్ వేయించానండి. 6 విజిల్స్ తర్వాత నాకు ఒక 80% వరకు మటన్ ఉడికిపోయింది. మిగతాది 20% ఈ వాటర్తో నాకు ఉడికిపోతుంది. కర్రీ ఇలా దగ్గర పడుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. మటన్లో ఐరన్, జింక్, విటమిన్ B12 వంటి పోషకాలు ఉండడం వల్ల మనకు రక్తహీనత తగ్గిస్తుందండి. సో మటన్ హెల్త్కి చాలా మంచిది. కర్రీలోంచి ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. BonelessMuttonCurry ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.